Hi hello, welcome to my channel. Hello అండి, ఈరోజు నేను మీకు లేడీస్ అందరికీ చాలా మంచిగా యూస్ఫుల్ అయ్యే టిప్ అయితే చెప్పబోతున్నాను. సో మీరు బయట ఎక్కడికి వెళ్ళి దానికోసం డబ్బులు ఖర్చు చేయకుండా చాలా సింపుల్గా ఇంట్లోనే చేసేసేయచ్చు. సో అదేంటో నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. So let's see. So చూస్తున్నారు కదండి, ఈ పట్టీలు చూడగానే ఏంటి కొత్త పట్టీలు తీసుకొని చూపిస్తున్నాను అనుకుంటారేమో, కానీ అస్సలు కాదండి. సో చాలా పాత పట్టీలు, మట్టి పట్టిపోయిన పట్టీలు ఇవి. సో నేను యూజ్ చేసిన టిప్ వల్ల చాలా కొత్తగా ఇప్పుడే షాప్ నుంచి తీసుకొచ్చిన పట్టీల్లా అయితే మారిపోయాయి. సో ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. యాక్చువల్గా ఇవి క్లీన్ చేసినప్పుడు నేను వీడియో తీయలేదు, సో ఇంత బ్యూటిఫుల్గా వస్తాయి అనుకోలేదు. సో తర్వాత మళ్ళీ ఇంత బ్యూటిఫుల్గా వచ్చాయని చెప్పి నేను ఇప్పుడు మా అత్తయ్య పట్టీలు క్లీన్ చేసి చూపించబోతున్నాను. సో చూసేయండి. సో చూడండి, ఇప్పుడు నేను ఇవి పెట్టాను కదా, ఇవి మా అత్తయ్య పట్టీలు. సో చూస్తున్నారు కదా ఎంత బ్లాక్గా ఉన్నాయో. సో చూడండి, ఇవి కూడా పట్టీలు ఇంతకుముందు అలానే ఉన్నాయి. సో ఫుల్ బ్లాక్ మట్టి ఉండింది. సో మీకు నేను వీడియో చూపించడం కోసం ఇప్పుడు నేను మళ్ళీ ఈ పట్టీని క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. సో చూడండి ఎంత నీట్గా క్లీన్ అవుతాయో. సో మీరు ఎక్కడికి బయటకు వెళ్ళి పట్టీలు నల్లగా అయిపోయాయని చెప్పి క్లీన్ చేసుకోవడం, ఇంకా పాత పద్ధతి కుంకుడుకాయ పులుసు పెట్టి తోముకోవడం అలాంటివి కాకుండా చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే టిప్ మీకు చెప్తాను. సో let's see అండి. సో చూడండి, ఇప్పుడైతే ఏమేమి వేసుకొని ఈ పట్టీలను అనేది క్లీన్ చేయాలో చూపిస్తాను. సో ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ అనేది వేసుకోవాలి. సో పట్టీలు బాగా క్లీనింగ్ చేయాలి కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. సో ఇప్పుడు ఇలా వాటర్ వేసుకున్న తర్వాత నిమ్మకాయ ఉంటుంది కదా, సో హాఫ్ పేడి అండి. సో దీన్ని ఇందులో బాగా పిండేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా నిమ్మకాయ మొత్తం ఈ వాటర్లో పిండుకోవాలండి. సో చూసారు కదా, ఇలా నిమ్మకాయ మొత్తం పిండేసుకున్న తర్వాత ఇందులో మనం పూజా సామానం తోమడానికి యూజ్ చేస్తాం కదా. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ వాటర్లో మనం పూజా సామాన్లకి యూజ్ చేస్తాం కదా, సో ఆ పౌడరు. సో చూస్తున్నారు కదా, ఈ పౌడర్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఇలా పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో దీనివల్ల ఇవి నార్మల్గానే చాలా ఎక్కువగా మట్టి వదిలిపోతుంది, రాగి సామాన్ కానీ ఇత్తడి సామాన్ కానీ. సో ఓన్లీ దీంతోనే చేస్తే అంతగా పోదు కాబట్టి ఇప్పుడు నేను ఇవన్నీ యాడ్ చేసి చూపిస్తున్నాను. అలాగే మనం సోడా ఉంటుంది కదండి, తినే సోడా, సో అది కూడా ఒక స్పూన్ వేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఇలా తిన్న సోడా వేసుకోగానే మనకి వాటర్ అంతా నురుగులాగా వస్తుంది. సో చూసారు కదా, ఇప్పుడు దీంట్లో మనం వెనిగర్ తెలుసు కదండి, వెనిగర్. సో వెనిగర్ అనేది కొంచెం యాడ్ చేసుకోవాలి. మనం ఫ్రైడ్ రైస్ నూడిల్స్లో యూస్ చేస్తాం కదా, సో అది వెనిగర్ కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, వాటర్ ఇందులో తక్కువగా ఉన్నా కూడా ఈ నురుగుకి మొత్తం ఎక్కువ వాటర్ వచ్చేసింది. సో ఇప్పుడు ఇందులో మనం బ్లాక్గా ఉన్న పట్టీలు అనేది వేసుకుందాము. సో చూడండి ఎంత బ్లాక్గా ఉన్నాయో. ఇప్పుడు ఇవి ఎంత తెల్లగా మెరిసిపోతాయో చూపిస్తాను మీకు నేను. సో కొత్తగా మనం షాప్కి వెళ్ళి తీసుకొచ్చామా అన్నట్టే ఉంటాయి నిజంగా. సో చాలామంది పెళ్ళిళ్ళకి అది వెళ్ళినప్పుడు పాత పట్టీలాగా మట్టి పట్టేసి ఉంటాయి. సో ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటాయండి. సో చూడండి, ఇప్పుడు ఈ పట్టీలు అనేది నేను ఇందులో వేసేస్తున్నాను. ఇందులో వేసేసి ఒక 15 మినిట్స్ అలా ఉంచేయాలండి. మనం దాన్ని ఏం చేయకుండా ఒక 15 మినిట్స్ వాటిని అలా ఉంచేసేయాలి. అప్పుడు మనం ఏదైనా బ్రష్తోని క్లీన్ చేసుకోవాలి. సో ఇప్పుడు 15 మినిట్స్ ఇలా పెట్టేస్తాను.
హాయ్ హలో, ఇందాక చెప్పాను కదా, సో 15 మినిట్స్ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు నేను వీటిని ఎలా ఉన్నాయో చూస్తాను. ఇందాక నేను ఇందులో వేసినప్పుడు ఇక్కడ పైన అంతా నురుగు ఉంది. సో ఇప్పుడు అదంతా పోయింది చూసారా, నుగురు అసలు కొంచెం కూడా లేకుండా మొత్తం అంతా పోయింది. ఆ పట్టీలకు ఉండే మురికి అనేది మొత్తం వచ్చేసింది అనమాట. సో చూద్దాము. సో చూస్తున్నారు కదా, చాలా వరకు వచ్చేసాయి తెల్లగా. ఇక్కడ మొత్తం పైన ఈ మువ్వలు అవి వచ్చేసాయి. బట్ ఇది లోపలికి ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనం బ్రష్ పెట్టి క్లీన్ చేయాలి. సో ఇది డిజైన్ కదా, లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి బ్రష్ తోని క్లీన్ చేసుకోవాలి. సో బ్రష్ తోని ఇది ఒకసారి మొత్తం తోమేసుకోవాలండి. చూసారా మురికి ఎలా వస్తుందో. యాక్చువల్లీ నాది మెహందీ ఉంది కాబట్టి దాని మీద మీకు మురికి కనిపించట్లేదు. సో చాలా మురికి వస్తుంది. ఇంతకుముందు అయితే కుంకుడుకాయ పులుసు తీసి దాంట్లో పట్టీలు వేసి ఒక 1 డే మొత్తం ఉంచి వాటిని కడిగితే అప్పుడు కానీ అవి కూడా నార్మల్గా వచ్చేవి, కొంచెం మట్టిపోయి. కానీ ఇప్పుడు ఇంత సింపుల్ టిప్తో నిజంగా మొత్తం మురికి అంతా పోయి తెల్లగా కొత్త పట్టీలా వస్తాయంటే నిజంగా చాలా నమ్మరు. సో చూడండి, మీకు చూపిస్తాను ఇప్పుడు నేను ఇవి ఎంత తెల్లగా వస్తాయో. సో చూస్తున్నారు కదా, మట్టి అనేది కడుగుతుంటే మట్టి వచ్చేస్తుంది లోపల నుంచి మొత్తము. సో చూడండి, నేను తోముతున్నాను ఫ్రంట్ ఇంకా బ్యాక్. సో చూసారు కదా, ఇదంతా మురికి అనమాట. సో చూడండి నీట్గా అసలు ఇలా అనుకుంటే వదిలిపోతుంది. ఎందుకంటే ఇంతసేపు నేను అవన్నీ వేసి వాటర్లో నానబెట్టాను కదా. సో మురికి అనేది ఈజీగా వచ్చేస్తుంది. సో మీరు ఎటువంటి బ్లాక్ ఎప్పటి నుంచి ఉన్న పట్టీలు కూడా చాలా కొత్తగా మెరిసిపోతాయి. సో ఆడవాళ్ళకి ఇలాంటివి టిప్స్ చాలా యూస్ఫుల్ అనమాట. సో చూస్తున్నారు కదా ఈ మురికి, ఇదంతా పట్టీలకున్న మురికి అండి. సో ఇలా కనిపిస్తుందో లేదో అని చెప్పి మీకు చూపిస్తున్నాను. సో చూడండి ఎలా వచ్చేస్తుందో అసలు ఈ మురికి. సో చూడండి, ఇదంతా పట్టీలకున్న మురికి అనమాట, మొత్తం వదిలిపోతుంది.
చూడండి, ఇప్పుడు ఆల్మోస్ట్ ఇరుకుల్లో కొంచెం లోపలికి డిజైన్ లోపల ఉన్న మట్టి కూడా చాలా వరకు పోయింది. ఇప్పుడు ఫైనల్గా మనం ఏం చేద్దామంటే ఇంకా బాగా షైనింగ్ రావడం కోసం ఇక్కడ మనం చూసి చెప్పాను కదా ఇందాక పీతాంబరం పౌడర్ అనమాట. సో దాన్ని కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలి. సో కలుపుకొని ఇప్పుడు దీన్ని ఇందులో ఇలా పెట్టుకోవాలి. సో పెట్టుకొని బాగా రుద్దుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా మనకి డిజైన్ డిజైన్గా ఉండే లోపల అంతా ఈ పౌడర్ అనేది వెళ్ళేటట్టుగా పెట్టుకొని ఇలా ఫుల్గా రుద్దాలి. ఇలా మొత్తం పట్టి అంతా వెనక ముందు క్లీన్ చేసేసుకోవాలండి.
సో చూడండి, మొత్తం ఫుల్గా ఇలాగా పట్టి అంతా బ్రష్తోని బాగా రుద్దుకోవాలండి. సో ఇప్పుడు దీన్ని మొత్తం రుద్దేశాను నేనైతేని. యాక్చువల్లీ ఇది చేయించిన పట్టీలు, నేను ఇందాక చూపించినవి అయితే డైరెక్ట్ కొంటాం కదా షాప్లో, అలా కొన్న పట్టీలు. సో దీనికి డిజైన్ బాగా ఎక్కువగా ఉంది. సో చాలా డిజైన్ ఉంది, చాలా వరకు కలర్ అనేది వచ్చేసిందండి. సో చూపిస్తాను ఇప్పుడు మీకు, దీన్ని వాటర్లో పెట్టి చూపిస్తాను సో ఎలా వచ్చిందని. సో చూస్తున్నారు కదా, ఇదంతా ఈ పట్టి తోమినప్పటికీ ఎంత మురికిగా అయిపోయాయో వాటర్ కూడాను. సో ఇది కలర్ మురికి అంతా పోయింది కాబట్టి ఆ మురికి అంతా వాటర్లోకి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ మీకు కొంచెం మంచి వాటర్లో పెట్టి చూపిస్తాను. సో చూడండి, ఇప్పుడు ఈ వాటర్లో పెడదాం దీన్ని. సో చూస్తున్నారు కదా, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇందాక ఉన్న పట్టీకి దీనికి ఎంత డిఫరెన్స్ ఉందో, నిజంగా అసలు చాలా డిఫరెన్స్ ఉండింది. సో ఇంత సింపుల్గా మనం ఎప్పుడు అసలు క్లీన్ చేసుకుందామన్నా కూడా చాలా తొందరగా అవ్వదు, ఎక్కువ సేపు నానబెట్టాలి, తోమాలి. సో నేనైతే చాలా సింపుల్గానే ఇంత ఈజీగా తోమేశాను. సో మీరు కూడా ఎప్పుడైనా నేను చెప్పినట్టు యూజ్ చేసి మీరు కనుక ఒకసారి పట్టీని తోమి నాకు కామెంట్ పెట్టండి. సో చెప్పండి ఎంత తొందరగా మీకు కూడా ఇలా క్లీన్ అయిపోతే. సో చూస్తున్నారు కదా, చాలా సింపుల్ ట్రిప్. అలాగే ఇంకొకటి కూడా నేను క్లీన్ చేసేసి చూపిస్తాను.
ఉమ్. అర్థమవుతుంది.
సో చూడండి, రెండు క్లీనింగ్ అయిపోయాయి. సో ఎంత బాగా వచ్చాయి, నిజంగా కొత్త పట్టీలాగా వచ్చేసాయి. సో మా అత్తయ్య ఇప్పుడు చూపిస్తాను, బయటికి వెళ్ళారు ఆవిడ. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చేసాయో. సో చూస్తున్నారు కదా, మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. సో చూస్తున్నారు కదా, అందరికీ యూస్ఫుల్ ట్రిక్ అండి. ఇంకా ఈ పేస్ట్లు అవి ఇవి అని చెప్పి ఇన్స్టాగ్రామ్స్ రీల్స్ అవి వస్తున్నాయి. సో వాటికంటే కూడా చాలా బాగా క్లీన్ అయ్యాయంటే నేను అనుకుంటున్నాను. సో ఎంతమందికి నచ్చిందో చూసి లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.